ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. ఒక పక్క వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందా అని చాలామంది అయితే కనుక తర్జన భర్జన పడుతున్నారు. ముఖ్యంగా చూస్తే వాలంటీర్లు లక్ష మందికి పైగా రాజీనామా చేసినప్పటికీ మిగిలిన వారందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలి, అలాగే రాజీనామా చేసిన వారిని కూడా విధుల్లోకి తీసుకోవాలని ఒక పక్క డిమాండ్ వినిపిస్తుంటే, మరో పక్క వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయండి అంటూ మరో పక్క డిమాండ్ అయితే చంద్రబాబుకు పెరుగుతోంది. వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయండి అంటూ చంద్రబాబుకు సంచలన డిమాండ్. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలి. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ వైబీవీ రాజేంద్ర ప్రసాద్ అయితే డిమాండ్ చేశారు. విజయవాడలో రెండు రోజుల పాటు నిర్వహించిన సంఘ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలను అలాగే తీర్మానాలను సోమవారం నాడు ఆయన ప్రకటనలో వెల్లడించారు. గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించామని తెలిపారు. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, అలాగే ఎంపీపీ, జిల్లా పరిషత్ chairman, councillor, corporator, chairman, మేయర్ల ఒక నెల గౌరవ వేతనాన్ని అమరావతి అభివృద్ధికి విరాళంగా ఇస్తామని కూడా వెల్లడించారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల గౌరవ వేతనం ప్రతి నెల వారి సొంత ఖాతాల్లో వేయాలని, సంవత్సరంలో ఒకరోజు తిరుమల దర్శనానికి అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. గ్రామాల్లో పనిచేస్తున్న గ్రీన్ అంబాసిడర్లకు కేంద్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించాలి. అభివృద్ధి పనులకు ఉపాధి హామీ నిధులు తొంభై పీస్టు పది రేషియోతో అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కలిసి పదహారు ప్రధాన డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని సమర్పించినట్లు గుర్తు చేశారు. వాటి అమలుకు కృషి చేస్తామని వైబీబీ పేర్కొన్నారు. మంత్రి నారా లోకేష్తో సమావేశమై పాఠశాల అభివృద్ధి, నిర్వహణ అంశాలపై చర్చించాలని నిర్ణయించారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక వీరి పదహారు డిమాండ్లతో పాటు గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడైతే కనుక ఈ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఎటువంటి విలువ అయితే లేదని చాలామంది అయితే అనుకున్నారు. అంతా కూడా వాలంటీర్ల వ్యవస్థ మీద నడిపించారు గత ప్రభుత్వం అన్నారు. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా సమావేశమయ్యి వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక పూర్తిగా రద్దు చేయాలంటూ సంచలన డిమాండ్ అయితే ఇప్పుడు తెరపైకి తెచ్చారు. మరి ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియాల్సి ఉంది. రెండో తారీఖున, ఆగస్టు రెండో తారీఖున మరొకసారి కేబినెట్ సమావేశం అయితే జరుగుతుంది. ఆ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.